Hi, welcome to Ram agri farm YouTube channel. ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం బయ్యారం వాగు మున్నేరు వాగు దగ్గరికి వచ్చాం. గత రెండు రోజుల కురిసిన వర్షాలకి ఏ విధంగా అయితే వర్షం పడి మన ప్రవాహం మనం చూడండి ఎంత పెరిగిందో. ఇక్కడ రైతులు కూడా చాలా సంతోషం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కింద ఉన్న పొలాలు కానీ ఇవన్నీ కానీ నాట్లు పడుతున్నాయి కాబట్టి చూడండి ఆ ప్రవాహం ఎలా వెళ్తుంది చూడండి, ఎంత స్పీడ్తో వెళ్తుంది చూస్తున్నారు కదా. తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రవాహం చాలా వెళ్తూ ఉన్నది చూడండి, చాలా అద్భుతంగా వెళ్తుంది. లేట్ సీజన్లో అయినా ప్రవాహం అనేది తగ్గలేదు, వస్తుంది చూడండి. గత రెండు రోజుల వర్షానికి మన ఇది వచ్చేసి బయ్యారం దగ్గర Maneru bridge. Thank you.